Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గెలుస్తూ, ఆశీర్వదించబడుతూ, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. వారి కుటుంబాన్ని, మేడం గారిని, బిడ్డలను కూడా దీవించండి. ప్రత్యేకంగా తల్లి గారు, అలాగనే జిల్లా చైర్మన్ గారి వెంకయ్యమ్మ గారిని, వారి మంచి ఆరోగ్య దీర్ఘాయువుతో నింపండి. కానీ సేవకులను కానీ, మీడియా వారిని కానీ, అలాగనే వారిని ఆయన ప్రేమతో వచ్చినటువంటి దాహం ఇచ్చాము, ఆకలి కొంటే ఆహారం ఇచ్చారని వారు అడిగితే ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, అల్పులైన నా బిడ్డలకు మీరు చేసితిరి, అల్పులైన నా సేవకులకు కానీ, పేదలకు కానీ, పేదరాండ్రకు కానీ ఇచ్చితిరి కనుక నాకు ఇచ్చినట్లేనని ప్రభువారు చెప్పారు. ఈ సమయంలో మన ఎమ్మెల్యే గారు శివప్రసాద్ రెడ్డి గారు అందరికీ ఈ మంచి దుస్తులు ఇవ్వడం, వారు మనకి ఇవ్వడం వల్ల యేసు ప్రభు వారికి ఇచ్చినట్లని వాక్యం చెప్తుంది.